చప్పులకి బెదిరిస్తావా మేము ఈ చిల్లర ఆకు రౌడీ పనులకి మేము బెదురుతాము మేము ఏమనుకుంటారు వీళ్ళందరూ ఆకురౌడీలు చిన్న చిన్న అతని కొడుకు అంట పేరు కూడా తెలియదు సరిగ్గా అతని ఎమ్మెల్యే అభ్యర్థి అంట మీరు చెప్పండి ఇంతమంది యువతున్నారు మీకు వాళ్ళ కొడుక్కి తేడా ఏంటి చెప్పండి మీకు వాళ్ళ కొడుక్కి తేడా ఏంటి దిగొచ్చాడా కొడుకు మీరు ప్రత్యేకంగా రాచరికంతో పుట్టారా అంటే మీ రక్తం బ్లూ కలర్లో ఉంటుందా మీ రక్తం మీరు దాడులు చేస్తే మేము భరించాలా పద్నాలుగు ఎనో తెనాల్లో మాట్లాడతా జగన్కి గాయం అయితే రాష్ట్రానికి గాయం అండి మీకు ఒక్కరికి గాయం అయితే రాష్ట్రానికి గాయం కాదా ఇంతమందికి ఉపాధికి అవకాశం లేకపోతే గాయం కదా ఇంతమంది మత్స్యకారులకి ఉపాధి అవకాశం లేకపోతే గాయం కదా పాకిస్తాన్ జైళ్లలో మగ్గుతూ ఉంటుంది గాయం కదా రాష్ట్రానికి చేనేత కార్మికులు కళంకారీ కార్మికులు రోడ్ల మీద పడి ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటుంది రాష్ట్రానికి గాయం కదా బాపట్లలో పదిహేను ఏళ్ళ అమర్నాథ్ని అక్కర్ని ఏడిపిస్తున్నారని చెప్పి బయటకు వచ్చి ఎదిరిస్తే వైసీపీ నాయకులు చెరుకు తోటలోకి తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్ చేస్తే అది గాయం కదా మీరు ఆలోచించండి మీరు అందరూ ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు పెద్దలు అందరూ రాష్ట్ర ప్రజానికి అందరూ ఆలోచించండి ఒక చిన్నపాటి వంట చేస్తున్నప్పుడే చిన్న నూనె చుక్క పడితేనే ఎంత ఎంత బాధ మనకు తెలుసు అలాంటిది పదిహేను ఏళ్ళ బిడ్డలు తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్ చేస్తే ఆ మంట అసలు మనం ఏదైనా ఊహించగలమా బాధను ఊహించగలవా అలాంటి అది వదిలేసి ఇతని తలక్కి అతను కొట్టుకున్నాడో ఎవరు ఇసిరారో అతనే అదంతా మనకు మాయ ఎలా జరిగిందో తెలియదు గోల గొడవ మాకు ఇతనికి పనే మాకు ఇతని మీద మాకు కూర్చోబెట్టి దాడులు చేయడానికి మాకు ఏం పని లేదా మాకు వేరే పనులు లేవా మాకు అయినా మీ మీలాగా క్రిమినల్స్ మేము అందరి మీద దాడి చేసే నీకు అసలు నీ మీద ఎవరికన్నా దాడి చేయడానికి ధైర్యం ఉంటుందా నువ్వు బ్రతకనిస్తావా నువ్వు సొంత బాబైన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేస్తావు నువ్వు ఆ నరికి చంపించిన వ్యక్తులు నువ్వు వెనకేసుకొస్తావు ఇలాంటి వ్యక్తి కూర్చోబెట్టి కేంద్రం మెడల్ ఉంచుతాడంట కేంద్రం మెడల్ అంటే ఎవరు నరేంద్ర మోడీ గారు వెళ్ళి నరేంద్ర మోదీ గారితో మాట్లాడగలవా సోనియా గాంధీ గారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అప్పుడు రాష్ట్రం విభజనప్పుడు చిన్న ప్లే కార్డ్ పట్టుకోవడానికే నువ్వు దాక్కొని దాక్కోని అంత పెరుక్కోడివి నీకు ఒక దమ్ము ధైర్యం అంత ధైర్యం ఉందా మీకు నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను మీరు ఆలోచించాలి మీ భవిష్యత్తుకి దశాబ్దం నుంచి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నా ఇంతమంది చిత్రకథా నాయకులు ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు రిబర్ స్టార్ ప్రభాస్ మహేష్ గారు అల్లు అర్జున్ గారు రామ్ చరణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇలా ఎంతో మంది నాయకులందరూ ఏ రోజు కూడా చిత్ర పరిశ్రమని రాజకీయ పరంగా ఎవరు వేధించలా ఎవరు వేధించాల ఇందాకక్కడ బోర్డు చూస్తుంటే మనల్ని ఎవరు రాపేదని ఒక బోర్డు ఉంది నాది దేనికంటాం ఆ మాట అంటే ప్రజాస్వామ్యాలు మాకు హక్కు లేదా ఇక్కడున్న ఎమ్మెల్యేకి రౌ మాటలు కూడా మంచి రావట్లే కొంచెం కోపాన్ని ఉంచుకున్నా ఇలాంటి ఆకు రోడీలకు మేము భయపడతామా వారాహి ఎలా వస్తా ఆంధ్ర రోడ్లు మేము చూస్తా మీరు తిరుగుతా మేము చూస్తావా బెదిరిస్తానమ్మా మమ్మల్ని మేము సుభాష్ చంద్రబోస్ నింపుకున్న నింపుకునేవాళ్ళం గుండెల్లో నీలాంటి ఆకురౌడీల్ని చిటికి నీళ్ళతో పక్కన పెడతాం గుర్తుపెట్టుకో నా సైన్యం తోటి మేము రోడ్ల మీదకి వస్తే మమ్మల్ని ఎదుర్కొని నువ్వు మీరు భరించగలరా మీరు తట్టుకోగలవా మా శక్తిని యువత శక్తిని తట్టుకోగలవా నువ్వు పది మంది ఆకురౌడీల్ని వేసుకొని కూర్చోబెట్టి కురా యువతరందరినీ బెదిరిస్తే మీకు ఒకటే చెప్తున్నాను మీరు దయచేసి భయపడకండి మీరు ధైర్యంగా లేకపోతే అక్కడ కూర్చోబెట్టిందాక జై భీమ్ జై భీం అని మీరు అంబేద్కర్ గారి గురించి చెప్తా ఉన్నారు కొన్ని వందలాది మంది మేధావులు ఆయన నేతృత్వంలో కూర్చొని చాలా బలమైన రాజ్యాంగం ఇచ్చారు మనకి మీ భవిష్యత్తు కోసం మీ ప్రాథమిక హక్కుల కోసం అలాంటి మీరు భయపడతా ఉంటే అది ప్రాబ్లం జగన్ గొప్పతనం కాదు ఇక్కడ ఉన్న స్థానిక ఈ ఆకురౌడి ఎమ్మెల్యే కాదు మనం పిరికితనం మనల్ని చంపేస్తుంది మన చేతగాని తనం మనకి ధైర్యం లేక అరే నా లాంటి వాడు ఒకడు నేను గొప్ప కుటుంబాల నుంచి రాలా మా నాన్న ముఖ్యమంత్రి కాదు మాకేం పెద్ద గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు అరే మా నాన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ గా వచ్చి ఎక్సైజ్ లో ఈఎస్ గా రిటైర్డ్ అయిన వ్యక్తి ఏఈఎస్ గా అలాంటి వ్యక్తి కుటుంబాల నుంచి వచ్చాం మేము మేము ధైర్యంగా ఉన్నామంటే మీరెందుకు ధైర్యంగా ఉండలేరు నా రక్తం వేరు మీ రక్తం వేరా నా గుండె వేరు మీ గుండె వేరా నాకు ధైర్యం ఉన్నప్పుడు మీకెందుకు ధైర్యం ఉండదు నేను అది చూపించడానికి వచ్చాను అధికారం పరమావధి కాదు మార్పు పరమావధి మీరు బాగుంటే నాకు చాలా ఆనందం ఎవరన్నా సరే నిన్న కూడా జగన్ మాట్లాడతా భీమవరంలో నేను కూర్చొని మార్చేసుకున్నానంట భీమవరం భీమవరం నుంచి మార్చానంట ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణి నేను గంటానికి ఎంతసేపడద్ది పెళ్ళం అనే పదప్రయోగం వాడతామా మనం అసలు ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు నేను నిన్న చెప్పాను పొద్దు చెప్పాను ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి దిగజారికి పోయేలా మాట్లాడుతున్నాడమే కాదు పెళ్ళం అనే పదప్రయోగాన్ని మనం మాట్లాడతామా అసలు ఆ స్థాయికి పబ్లిక్ డిబేట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు మీరు ఆలోచించండి ఒకసారి అరే సొంత చెల్లికే గౌరవం వాడు సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు గోడ కేసు కొట్టేవాడు సునీత గారు వైరాలజిస్టు ఆవిడిని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున్నా సరే ఆయన నిజంగా జగన్ లాగా ఉంటే అసలు జగన్ తిరగగలిగేవాడు రోడ్ల మీద తిరగలిగేవాడా ఆయన నిజంగా ఎంతో చాలా వరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి నేను కూడా ఆయనతో విభేదించాను నన్నేమో ఆపలేదు ఎక్కడ నాకేమీ పోలీస్ ప్రొటెక్షన్ తగ్గించలేదే ఎక్కడ పర్మిషన్ డినై చేయలేదే అందుకే నాకు ఆయన అంటే గౌరవం ప్రతి నాయకుడికి ఇంకో విభేదాలు ఉంటాయి పాలసీ పరంగా అవి ప్రజా ప్రజలకు సంబంధించి తప్ప ఏ రోజు కూడా ఆయన కూర్చొని అప్రజాస్వామికంగా ఆయన ప్రవర్తించలే జగన్ ఈరోజు కూర్చొని మేము రోడ్ల మీదకి రావాలంటే అన్ని అంక్షలు పెడతాడు అతనికి అతనే కొట్టుకొని మా మా మీద నెపం పెడతాడు ఇంకొకసారి జగన్ని మీరు కేవలం వచ్చే ఎన్నికలు కాదు రాజకీయాలను అతను పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు చీడ పురుగులు మీరు దయచేసి బలంగా పెట్టుకోండి మీరు కనుక బయటికి వచ్చి బలంగా ఈ రోజున చిన్న చిన్న ఉత్సాహం కాదు పాల పొంగులకు రాకుండా నిజంగా లోతుగా అధ్యయనం చేయండి మీ భవిష్యత్ ఇది నా భవిష్యత్తుకి ఇబ్బంది లేదు చంద్రబాబు గారి భవిష్యత్తుకి ఇబ్బంది లేదు ఆయన కుటుంబానికి ఇబ్బంది లేదు కానీ ఇన్ని కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలంటే చాలా కష్టమైన పని మా సైజులు మేము తగ్గించుకున్నాం చంద్రబాబు గారు దాదాపు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్గా ఉండి ప్రభుత్వాలు నడిపి కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన వ్యక్తిగా ఉండి ఈ రోజున తగ్గి ఆయన మెం ఆయనకి ఎమ్మెల్యేలు కుదించుకొని తగ్గించుకొని వచ్చారు అలాగే నాకు కూడా ఓట్ పర్సంటేజ్ పెరిగి కూడా నేను తగ్గించుకున్నాను మనకి బలమైన బందర్ను కూడా తెలుగుదేశం పార్టీకి వదిలేసాం ఈ రోజున కొల్లు రవీంద్ర గారిని గెలిపించడానికి దీనికి కారణం ఏంటంటే ఓటు చీలకూడదు ఎందుకు చీలకూడదు మీ భవిష్యత్తు కోసం మీకు మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి రైతాంగానికి కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి మత్స్యకారుల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అలాగే కూర్చోబెట్టే యువతకి ఉపాధి అవకాశాల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అసెంబ్లీ అంటే బూతులు తిట్టేవాళ్ళు వ్యక్తిగత జీవితాన్ని నిందించే వాళ్ళు మీ భవిష్యత్తు కోసం ఎప్పుడు ఆలోచిస్తారు నిజంగా చెప్తున్నారు మీకోసం మీరు ఊహించుకోండి ఫస్ట్ టైం అసెంబ్లీలు ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత డిబేట్స్ చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి రోడ్లు మౌలిక వసతులు కనీసం రోజుకి మనకి కనీసం కొన్ని బిందెలు నీళ్లు వచ్చేలాగా ప్రతి ఇంటికి ఇవన్నీ చేయగలం మేము కూర్చోబెట్టి అందుకని మీ భవిష్యత్తు కోసం వచ్చాం ఈ రోజున ఎవరికి సరదా కాదు ఇదంతా తగ్గించుకొని మరి వచ్చాం మనకి బందర్ ఎంపీగా మనకి వల్లభులేని బాలసౌరి గారు పోటీ చేస్తున్నారు గాజు గ్లాస్ గుర్తు మీద కొల్లు రవీంద్ర గారు సైకిల్ గుర్తు మీద మనకి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు జగన్కి ఏదన్నా మాట్లాడితే మండదా మండదా అని మాట్లాడతారు జగన్ నీకు ఎందుకు మండదు మేము చెప్తాం నీకు జగన్కి రాయేసినందుకు చాలా మండింది అంటారు నీకు రాయి తగిలినందుకు ఎంత మండితే నీ పాలనలో ప్రజలకు ఎంత మండిందో చెప్తాం పోలవరం రాకుండా చేసావు ప్రజలకి మండదా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు ప్రజలకి మండదా విదేశ అంబేద్కర్ విదేశ విద్యను ఆపేశావు దళితులకి మండదా పదిహేను పదిహేను ఏళ్ళ అమర్నాథ్ ని పెట్రోల్ పంప్ చెరుకు తోటలో నాయకులు తగలపెట్టేస్తే వాళ్ళకి బెయిల్ ఇప్పించావు దానికోసం ప్రజలకి మండదా దళిత డాక్టర్ సుధాకర్ ని మాస్క్ అడిగినందుకు పిచ్చోని చేసి చంపితే అది ప్రజలకి మండదా దళిత డ్రైవ్ దళిత మనకి డ్రైవర్ని డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే దళితులకి మండదా ప్రజలకి మండదా ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయితే ప్రజలకి మండదా అంగన్వాడీలని అంగన్వాడీ టీచర్లని కాల్తో తొక్కిస్తే ప్రజలకి మండదా ఆశా వర్కర్లని అరెస్టులు చేస్తే ప్రజలకి మండదా నిరంకుశత్వీ పాలన చూస్తే ప్రజలకి మండదా అందుకే చెప్తున్నాం కడుపు మండి ఉన్నారు జనం ఈ రోజున అన్ని సర్వేలు దాదాపు పదకొండు నుంచి పదమూడు సర్వేలు మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇరవై నుంచి ఇరవై మూడు పార్లమెంట్లు మనం గెలుస్తున్నాం జగన్ కి మొన్న అడుగుతా ఉన్నాడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు బందర్ నుంచి చెప్తున్నాం వై నాట్ ఫిఫ్టీన్ నూట యాభైకి వచ్చిన ఒక్కటి కొట్టే పదిహేను సాలు జగన్కి పదిహేను సాలు జగన్కి మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు కోసం కులాలకి దాటి జగన్ కులాలను లేపుతాడు చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సామాజిక చేతి చేతిస్తాడు నన్నేమో నా సామాజిక వర్గం చేతి తిట్టిస్తాడు ప్రతి ఒక్కరిని వారి వారి చేతి చేతిస్తాడు ఇక్కడున్న ఈ ఆకు రౌడీని అడుగుతా ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా నేను నీ కులమైతే నీకు నోరు అలుసా నీకు మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు ఏమనుకోలేదు బలు ఏమనుకోవాలి వెళ్ళి నువ్వు ఊడిగన్ చేసుకో అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగన్ చేసుకో కుక్కపిల్లలాగా కూర్చొని పాకు మమ్మల్ని మాట్లాడకు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎక్కువ మాట్లాడుకో కమర్షియల్ గా ఉంది ఒక్కొక్కడికి కలుపు మండద మాకు మర్యాదగా మాట్లాడతాం మర్యాద ఇస్తాం మర్యాద నిలబెట్టుకో పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాకండి ఒక్కొక్కళ్ళు మాకు కసులు లేక కాదు ప్రజాస్వామ్య విధానాన్ని గౌరవిస్తాం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఒళ్ళు ఇస్తూ నోరు ఇస్తూ వచ్చినట్టుగా పడేయకండి చెప్తున్నా పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ బాగుండాలి దేశం బాగుండాలి తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా పాతిక సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో చాలా సహనం మాకు చాలా సహనం చంద్రబాబు గారు నిజంగా చెప్తున్నాను ఆయన కక్ష పూర్తి ధోరణి ఏముండి ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి వచ్చేవాడు కాదు ఎప్పుడు ఆయన చేసిన అక్రమ కేసులు ఎప్పుడో లోపల పెట్టించేవారు ఆయన పెద్ద మనసు వదిలేశారు ఆయన అలాగే చెప్తా ఉన్నాను ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళకంటే కూర్చోబెట్టి వాళ్ళ ఏరియాలు ఎవరు రాకూడదంట వాళ్ళ నియోజకవర్గాలు ఎవరు వచ్చినా వాళ్ళు ఊరుకోరంటారు వాళ్ళు వచ్చి రాష్ట్రం అంతా కెలకచ్చారు మీరందరూ రాష్ట్రంలో పిఠాపురం దగ్గర నుంచి బందర్ దగ్గర నుంచి అన్ని మానవ వనరులు అన్ని సహజ వనరుల్లో మీరు ఏళ్ళు పెట్టాలి మేము చూస్తూ కూర్చుంటాం చేతులు కట్టుకొని నోట్లో వెళ్ళి పెట్టుకొని చూపిస్తాం మీకు భవిష్యత్తులో మీకు ఎలా ఉంటుందో మీకు అన్యాయం మీకు తిరగబడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం మీకు ముఖ్యంగా యువతకి చెప్తున్నారు మీరు కులాల్ని దాటి రండి జిల్లాల్ని దాటి ప్రాంతాల్ని ప్రాంతాలని రండి చంద్రబాబు గారికి ఒకటే చెప్పాం మీరు కుల గణంకాలు తీస్తా ఉన్నారు సార్ మనం అందరం కుల గణంకాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ గణంకాలు తీయాలి ఇంతమంది యువతున్నారు మీరున్నారు ఇక్కడ రెండు వేలు చూపిస్తా ఉన్నారు పీడికేలు చూపిస్తా ఉన్నారు ఇంతమంది యువత ఉన్నారు మేడల పైన మిద్దెల పైన ఆడపడుచులు అంతమంది ఉన్నారు మీకు ఏం కావాలి మీ అభిరుచి ఏంటి మీకు దేంట్లో ఇష్టపడతారు మీరు దేనికి నచ్చుద్ది మీకు మీ స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలి మీకు ఎంతమందికి పైలట్లు ఉంటుంది లేదంటే టెక్నీషియన్స్ అవ్వాలని ఉంటుంది ఎంతమంది ముస్లిం యువతలో ఎంత బలమైన శక్తి సమర్థత ఉందో ఎవరికి తెలుసు మత్స్యకారుల్లో గొప్ప గజేతగాళ్ళు ఉన్నారేమో మనకి ఒలింపిక్స్ వెళ్ళగలిగే గజేతగాళ్ళు ఉన్నారేమో ఎవరికి తెలుసు అది ఎతికితే కానీ సమర్థత బయటికి రాదు చంద్రబాబు గారిని ఒకటే అడిగాను ఆయన కూడా ప్రామిస్ చేశారు రాగానే కుల గణంకాలతో పాటు మీ ప్రతిభ సమర్థత మీ అభిరుచి గణంకాలు కూడా తీస్తాం రెండు వేల నలభై ఏడుకి రెండు వేల నలభై ఏడుకి దేశం అత్యంత సూపర్ పవర్ రావాలి ప్రపంచంలోనే అంటే ఇందాక చెప్పినట్టుగా యువతే ఈ దేశానికి నిజమైన సంపద మిమ్మల్ని పెంచుకోకపోతే అంటే తాలూకు శక్తి ఎప్పుడు తెలుస్తుంటా తాతకి చేతి కర్ర అవసరం వచ్చినప్పుడే మనవడి విలువ తెలుస్తుంట నాయకులు పెద్దవాళ్ళు అయిపోతుంటే యువత కావాలి నిజంగా నేను మీకోసం చంద్రబాబు గారు మహా దార్శనికుడు ఈ మధ్య నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు నేను లేట్ నైన్టీ నైన్ లో చూస్తున్నప్పుడు ఆయన ట్వంటీ ట్వంటీ విషన్ కి ఎలా జరుగుద్ది ఏం జరుగుద్ది అని అనుకునేవాడిని ఈ రోజున చూస్తామంటే లక్షలాది మందికి ఉద్యోగాలు ఒక్కడి దార్ ఒక్కడి విషనరీ ఒక్క విషను ఒక్కరి దార్శనికత ఏం కావాలి ఆయన నిజంగా డబ్బే సంపాదన సాధించాలంటే కూర్చోబెట్టి దాంట్లో నా వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు తీసుకోవచ్చు కదా ఆయన ఏ రోజు అవి చేయలే ఆయన చేసిన దా చాలా సంపద సృష్టించాడు సంపద సృష్టించడం చాలా కష్టమైన పని దానాలు ధర్మాలు చేయడం ఈజీ నేనే కౌలు రైతులకి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చానంటే నాకు సంపదని సంపాదించే శక్తి ఉంది చిరంజీవి గారి దయ వల్ల ఆయన ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే ఆ సంపదను సంపాదించి కౌలు రైతులకి పెట్టగలిగాను నేనే ఇన్ని కోట్లు సంపాదించి కౌలు ఇస్తే ఇంత మంది యువతకి స్కిల్ డెవలప్మెంట్ కి రేపొద్దున మన ఎన్డీఏ ప్రభుత్వం ఆయన అనుభవంతో కనుక వస్తే ఎంత మంది చేయగలరు ఇంకా చంద్రబాబు గారు నేను కారులో మాట్లాడుకుంటుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు నిజంగా డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కళ్ళు టాప్ టెన్ పీపుల్ పది శాతం మంది అట్టడుగు వర్గాల్లో ఉన్న ముప్పై శాతానికి నిజంగా సంపద క్రియేట్ చేయగలిగితే వారిని చెయ్యి నడిపించి తీసుకెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది ప్రధానమంత్రి మోదీ గారు అదే కోరుకుంటా ఉన్నారు కింద అట్టడుగు స్థాయిలో ఉన్న పేదరికంలో ఉన్న వాళ్ళకి సంపద సంపదన పనులు చేయాలని సంపా సంపాదన ఇవ్వాలి వాళ్ళకి సంపాదన పరులు చేయాలని ఆ దిశగా మేము అడుగులు ఇస్తున్నాం ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం మీ కోసం రెండున్నర దశాబ్దాలు పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం రెండు వేల నలభై ఏడు ఇక్కడున్న యువత ఆ రోజు రెండు వేల నలభై ఏడుకి అందరికీ పాతికేళ్ల యువతి యువకులు అయిపోతారు మీరందరికీ నలభై యాభై ఏళ్ళు చేస్తాయి మీ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కాదు ఈ ఎన్నిక ఈ ఓట్లు చాలా మీ భవిష్యత్తుకు నిర్దేశించే దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని మా సరదా కోసం చెప్పట్లేదు మీ భవిష్యత్తు కోసం వచ్చాం పని ఈ రోజు నేను చెప్తా ఉన్నాను దశాబ్దం రోడ్ల మీద ఉన్నాం రెండు చోట్ల ఓడిపోయాం నిలబడి ఉన్నాం మీకోసం తిట్లు తింటా ఉన్నాం ఆకు రౌడీల చేత మాటలు అనిపించుకుంటా ఉన్నాం ఎందుకని దయచేసి మీరందరూ మీ భవిష్యత్తును ఆలోచించి బాలసౌరి గారిని బల్లమైన మెజారిటీ తోటి గెలిపించండి గాజు గ్లాస్ గుర్తు మీద కొల్లు రవీంద్ర గారిని మనకి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించండి చంద్రబాబు గారు ఒక రాజకీయ దురంధుడు అనుభవజ్ఞుడు ఆయనకి నిజంగా ఆయన అనుభవం చాలా చాలా రాష్ట్రానికి అవసరం అది ఉంటేనే నేను చెప్పేది నాకు సత్తా ఉంది పోరాట శక్తి శక్తి ఉంది